పిల్లలు, ఈరోజు మనం కచుడు శుక్రాచార్యుడి వద్ద శిష్యుడిగా చేరి ఏ విద్యను నేర్చుకున్నాడు, ఎలా నేర్చుకున్నాడు అనే విషయాలను ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు మృత సంజీవిని. ఒకసారి విష్ణువు ఒక రాక్షసులను వేటాడుతూ వచ్చి ఆశ్రయం ఇచ్చిన శుక్రాచార్యుని తల్లిని చంపుతాడు. ఆ పగతో శుక్రాచార్యుడు అసురులకు గురువుగా ఉండాలని నిర్ణయించుకుంటాడు. శివునికై ఘోరమైన తపస్సు చేసి మృత సంజీవిని విద్యను వరంగా పొందుతాడు. తనకు తెలిసిన సంజీవిని మంత్రం ద్వారా మృతులైన అసురులను బ్రతికిస్తూ రాక్షసులు దేవతల మీద విజయం సాధించేలా చేస్తాడు. అందుకని శుక్రాచార్యుడి దగ్గర మృత సంజీవిని విద్యను నేర్చుకుని రమ్మని దేవతలు బృహస్పతి కొడుకైన కచుడనే వాడిని పంపిస్తారు. శుక్రాచార్యుడి దగ్గర శిష్యుడిగా చేరుతాడు కచుడు. చాలా శ్రద్ధగా గురుసేవ చేస్తూ ఉంటాడు. గురువుకు కచుడంటే ఇష్టం ఏర్పడుతుంది. శుక్రాచార్యుడు కూతురు దేవయాని కచుడిని ప్రేమిస్తుంది. కచుడు శుక్రాచార్యుడి వద్ద మృత సంజీవిని విద్య నేర్చుకోవటానికి వచ్చాడన్న విషయం తెలుసుకున్న రాక్షసులు చాలాసార్లు అతనిని చంపడానికి ప్రయత్నిస్తారు. ప్రతిసారి దేవయాని తన తండ్రిని వేడుకొని అతన్ని కాపాడుతుంది. ఇలా కాదని రాక్షసులు కచుడిని దగ్ధం చేసి ఆ బూడిదను కల్లులో కలిపి శుక్రాచార్యుడి చేత తాగిస్తారు. దేవయాని కచుడిని కానక అతని జాడ చెప్పమని తండ్రిని బ్రతిమాలుతుంది. శుక్రాచార్యుడు యోగ దృష్టితో అంతా గ్రహించి అతడిని మృత సంజీవిని విద్యతో బ్రతికించాడు. కానీ కచుడు శుక్రాచార్యుడి కడుపులో ఉండిపోయాడు. అప్పుడు శుక్రాచార్యుడు దేవయాని చెప్పిన మేరకు కచుడికి మృత సంజీవిని విద్య బోధిస్తాడు. తన కడుపు చీల్చుకొని బయటికి వచ్చిన తర్వాత మృత సంజీవిని విద్య ప్రభావంతో తనను బ్రతికించమని శుక్రాచార్యుడు కచుడితో చెప్తాడు. కచుడు అలానే బయటికి వచ్చి శుక్రాచార్యుడిని బ్రతికిస్తాడు. తను వచ్చిన పని అయిపోయింది కనుక ఇక వెళ్ళిపోవటానికి గురువును అనుమతి అడుగుతాడు కచుడు. కచుడు వెళ్ళిపోతున్నానని తెలిసి దేవయాని తను అతన్ని ప్రేమిస్తున్నానని, అందుకనే ఇన్ని మార్లు అతన్ని కాపాడానని చెప్పి తనను పెళ్లి చేసుకోమంటుంది కచుడిని. కచుడు, నీ తండ్రి గర్భం నుంచి బయటికి వచ్చిన వాణ్ణి కాబట్టి శుక్రాచార్యుని కూతురు సోదరుతో సమానమని నేను చేసుకోనని అంటాడు.
అదియుగాక గురుపుత్రికను పెళ్ళాడుట ద్రోహం అవుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. రాక్షసులు వాళ్ళకి తెలియకుండానే తమ చర్యల ద్వారా కచుడు మృత సంజీవిని విద్యను నేర్చుకోవటానికి సహాయపడ్డారు. పిల్లలు, మనం కచుడు మంచి చేయటం కోసం గురువుగారి వద్ద ఎలా విద్య నేర్చుకున్నాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే, మంచి కోసం విద్య నేర్చుకునే వారికి తమకు తెలియకుండానే సహాయం అందుతుంది. ఇదే ఈ కథలోని నీతి.